అండి అందరికీ నమస్కారం ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో ఒక మంచి బాడు తోటలోకి వెళ్తుంది ఇది రోడ్ ఫేసింగ్ చూడండి ఈ రోడ్డు ఫేసింగ్ నుంచి మనం తోటలోకి వెళ్తాం అన్నమాట చూడండి ఇది రోడ్ ఫేసింగ్లో మొత్తం పన్నెండు ఎకరాలలో మనం వెళ్తున్నాం చూడండి ఇది కూడా సిమెంట్ రోడ్డే মেইন ৰ మనం తోట దగ్గరకు వచ్చామండి ఇదే సిమెంట్ రోడే తోటలోకి సిమెంట్ రోడ్ ఉంటుంది చక్కగా వానాకాలం అయినా ఎండాకాలం అయినా ఎప్పుడైనా మన ఈ తోటలో ఈ తోట మొత్తం పన్నెండు ఎకరాల తోట అనమాట ఈ పన్నెండు ఎకరాల బాబు తోట మనకి సేల్కి వచ్చింది ఉంటుంది అయితే మొత్తం పన్నెండు ఎకరాలు చూడండి గడ్బా చూసారుగా తోట చుట్టూతా టెడ్ చెట్లు అన్నీ ఉన్నాయి అన్నీ చూడండి కాబట్టి ఇదేనండి తోట బ్యూటిఫుల్గా ఉంటుంది తోట అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట దీని ప్రైజ్ వచ్చేసి ఎయిటీ ల్యాక్స్ వరకు వస్తుందండి ఇంకటికి తగ్గదు ఎయిటీ ల్యాక్స్ ఫైనల్ చూడండి చూశారు కదా మొత్తం పన్నెండు ఎకరాలు పర్ ఎకరా వచ్చేసి ఎయిటీ ల్యాక్స్ ఓకే పూర్తి వివరాల కోసం లొకేషన్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నంబర్కి కాంటాక్ట్ చేయండి పూర్తి డీటెయిల్ మీకు పంపిస్తాం థ్యాంక్ యూ